మన కలలను నిజం చేసుకోవాలంటే విద్య ఒకటే ఉత్తమ మార్గమని జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి పేర్కొన్నారు. గురువారం మెగా పేరెంట్స్ టీచర్స్ ఆత్మీయ సమావేశంలో భాగంగా స్థానిక కోటదిబ్బలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల కస్తూరిబా బాలికోన్నత పాఠశాలలో జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాదక ద్రవ్యాలకు దూరంగా ఉంటామని, అటువంటి చర్యలకు పాల్పడే వారి సమాచారం ఇస్తామని విద్యార్థిని విద్యార్థులతో ప్రతిజ్ఞ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విద్యా వ్యవస్థలో రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో సంస్కరణలు తీసుకువచ్చిందని, వాటిని అందిపుచ్చుకుని విద్యార్థులు ఉజ్వల భవితను సాధించాలని చెప్పారు. పిల్లల భవిష్యత్ కోసం ఇంకా మరెన్నో ఆలోచనలు చేయడం జరుగుతుందని అన్నారు. నూరు శాతం నాణ్యతతో కూడిన విద్యను అందించేందుకు అన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలిపారు. విద్యార్థి దశలో ఇంటర్మీడియట్ ప్రధానమైన మలుపని, ఆ రెండు సంవత్సరాలు కష్టపడి చదివితే భవిష్యత్ మీదేనని కలెక్టర్ స్పష్టం చేశారు. తల్లులు తమ పిల్లల కోసం చేస్తున్న త్యాగాలను గుర్తించి విద్యార్థులు కష్టపడి ఇష్టపడి చదువుకోవడం ద్వారా ఉజ్వల భవిష్యత్ కల్పించుకోవాలని అన్నారు. అనంతరం విద్యార్థులు అడిగిన పలు ప్రశ్నలకు, సందేహాలకు కలెక్టర్ బదులిస్తూ నచ్చిన అంశాలపై ఆసక్తి పెంచుకోవడం ద్వారా ఆయా రంగాల్లో ఉన్నత శిఖరాలు చేరుకోవచ్చునని అన్నారు. ఐఏఎస్, ఐపీఎస్ వంటి ఉన్నత స్థానాలు పొందేందుకు కనీసం డిగ్రీ కలిగి ఉండి ఎన్సీఈఆర్టీ పుస్తకాలను, ప్రతిరోజు పత్రికలను చదవడం, జనరల్ నాలెడ్జ్పై పట్టు సాధించడం వంటి చేయాలని సూచించారు. అనంతరం కస్తూరిబా బాలికోన్నత పాఠశాలలో విద్యార్థులతో కలిసి జిల్లా కలెక్టర్ సహపంక్తి భోజనం చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మెనూ ప్రకారం విద్యార్థులకు మంచి పౌష్టికాహారం అందించాలని, అప్పుడే వారు బాగా చదువుకుని ఉన్నత శిఖరాలు చేరుకుంటారని అన్నారు. కార్యక్రమంలో ఆర్డీఓ ఎం అచ్యుత అంబరీష్, జిల్లా విద్యాశాఖ అధికారి ఎం వెంకటలక్ష్మమ్మ, ఆర్ఐఓ కె యోహాన్, జిల్లా వృత్తి విద్యాశాఖ అధికారి T Sekhar Babu, tahsildar K Gayatri, principals A Rajakrishna, G Giribabu, Bezawada Tripura Sundaridevi, పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ are Chandrika, అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ ప్రోగ్రామ్ సీరియస్గా తీసుకుని వచ్చిందికి చాలా చాలా thank you. Students అందరూ కలిసి కూర్చున్నారు. సో I think పిల్లలు కూడా ఎంతమంది ఉంటారని. సో ఇలాంటి ప్రోగ్రామ్ మనం పెట్టడం మేజర్ ఉద్దేశం, మీ పిల్లలు అకాడమిక్ పర్ఫార్మెన్స్ ఎట్లా ఉన్నాయి, వాళ్ళ క్లాస్ రూమ్ బిహేవియర్స్ ఎట్లా ఉన్నాయి, క్యారెక్టర్స్ యాటిట్యూడ్స్ ఎట్లా ఉన్నాయి, అవన్నీ మీకు చెప్పాలి. అండ్ మీరు కూడా తెలుసుకోవాలి, మీ పిల్లలు సోషల్లీ రెస్పాన్సిబుల్ పర్సన్గా ఉంటున్నారా, బాగా చదువుతున్నారా, లేదు వేరే ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, అవన్నీ తెలుసుకోవడానికి. సో అందువల్ల ఇది ఖచ్చితంగా వాడుకోవాలి. సో అందు ఇది సీరియస్నెస్ తీసుకుని వచ్చిన అందరికీ చాలా thank you. So ఇప్పుడు మనం మీ అందరికీ తెలుసు, చాలా రిఫార్మ్స్ తీసుకొస్తున్నాం ఎడ్యుకేషన్లో. పాఠ్య పుస్తకం నుంచి ఇప్పుడు మీ అందరూ పిల్లలు మాట్లాడారు, రికార్డ్ రికార్డ్ బుక్లు ఇచ్చాము. సో అట్లా సైన్స్ బుక్ పిల్లలకి అది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందని కూడా ఇప్పుడు పిల్లలు మాట్లాడారు. తర్వాత మనకు బిల్డింగ్ డేట్స్ మీ ఎప్పుడూ లేని విధంగా మనం డొక్కా సీతమ్మ మీడియం మీల్స్ ప్రోగ్రామ్ని కూడా మనం చేసాము. నిన్న ఈ స్కూల్లోనే లాంచ్ కూడా చేసాము ఆ ప్రోగ్రామ్ని. సో ఇప్పుడు పిల్లలు టేస్ట్ కూడా బాగున్నాయి. మేము ఇంటర్వ్యూలు కూడా చెప్తుంటే చాలా సంతోషంగా ఉన్నాయి. సో ఇలాంటి ప్రోగ్రాంలు మీకు ఏమైనా కావాలంటే కూడా అడగండి. ఏమైనా రెక్టిఫై చేసుకోవాలంటే చేసుకుంటాము, ఏమైనా గవర్నమెంట్ దృష్టి తీసుకోవాలంటే తీసుకుంటాము. కానీ మీ పిల్లల భవిష్యత్తు ఎట్లా బాగా చేయాలి, ఇంకా ఏం ఏం కొత్త ఇన్నోవేషన్స్ తీసుకురావాలి, ప్రోగ్రామ్స్ తీసుకోవాలి, స్కీమ్స్ రావాలని మేము ఆలోచిస్తూనే ఉన్నాము. సో ఇంకా ఇది ఆరంభమే. ఈ రోజు మీరందరూ వచ్చి మీ పిల్లల ఒక పెర్ఫార్మెన్స్ తెలుసుకోవడం, మళ్ళీ నెక్స్ట్ మీటింగ్లో మీరు కూడా వాళ్ళ పిల్లలు టీచర్లు చెప్తున్నప్పుడు కరెక్షన్ చేసుకుంటున్నారో, ప్రోగ్రెస్ ఉందా అని కూడా తెలుసుకోండి. పిల్లలు మాట్లాడినప్పుడు ఆ, అన్ని ఆన్లైన్ క్లాసెస్లో ఉన్నాయి, ట్రైనింగ్లు చేస్తున్నాము అన్నీ చెప్పారు. I hope మేము చేస్తున్న ప్రయత్నం అంతా యూస్ఫుల్గానే ఉన్నాయని అనుకుంటున్నాను. మమ్మల్ని నమ్మి ఇంతమంది పిల్లలు ఇక్కడ వచ్చి చదువుతున్నది మాకు తెలుసు, మా ఇంపార్టెన్స్ తెలుసు, మా ఒక what is challenges కూడా తెలుసు. సో దానికి తగినట్టు ఒక్కొక్క గ్యాప్ని ఫిల్ చేసుకొని మీకు ఎట్లా హండ్రెడ్ పర్సెంట్ మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇంపార్ట్ చేయాలనే ఉద్దేశంతో మా అందరూ ప్రయత్నం చేస్తున్నాము. సో అదే మీకు చెప్పాలి. అది కాకుండా రెండు ఇంపార్టెంట్ టాపిక్ ఇవాళ మనం మాట్లాడాము. ఒకటి సేఫ్ నో టు డ్రగ్స్. ఈ మధ్య కాలంలో ఎక్కువ కంప్లైంట్స్ వచ్చి ఉన్నాయి. పోస్ట్ కోవిడ్ నుంచి ఈ- ఇంకా ఎక్కువ అయినాయని కూడా కొన్ని స్టడీస్ చెప్తున్నాయి. సో మీకు కానీ, మీకు తెలిసిన వాళ్ళు కానీ, మీ సొంత పిల్లలు కానీ అట్లాంటి ఏమైనా డ్రగ్లో ఇన్వాల్వ్ అయి ఉంటే దాని నుంచి బయట తీసుకోవడానికి మెడికల్ పరంగా కానీ సైకాలజికల్ పరంగా కానీ చాలా ట్రీట్మెంట్లు మన దగ్గర ఉన్నాయి. సో తల్లికి వందనం అంటే not scheme ఒకటే కాదు, అమ్మ అమ్మని గుర్తించ గుర్తించాలి. వాళ్ళు చేసిన సాక్రిఫైస్, మీ పేరెంట్ మీకు మీకు చేసిన సాక్రిఫైస్ని కూడా మీరు రికగ్నైజ్ చేసి వాళ్ళకి తిరిగి మీరు ఇవ్వాలంటే ఈ రోజు ఈ ఒక రెస్పెక్ట్ మాత్రం కాదు, మీరు బాగా చదివి మంచి జాబ్ తీసుకొని వాళ్ళని కూడా మళ్ళీ బాగా చూసుకోవాలి. అది ఒకటే కాదు, మన సొసైటీకి కూడా తిరిగి ఇవ్వాల్సిన రెస్పాన్సిబిలిటీ మీరు తీసుకోవాలి. అలా మంచి పోస్ట్కి మీ అందరూ రావాలని కూడా కోరుకొని మీకు all the very best and thank you parents. మీ అందరూ వచ్చి మీ టైం మాతోటి స్పెండ్ చేసి మీ పిల్లల యొక్క పెర్ఫార్మెన్స్ తెలుసుకున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు. అవకాశం ఇచ్చిందికి చాలా.